నమస్కారం అన్న. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు దిగిపోతుందా, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయంగా చరమాంకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. త్వరితగతిన ఈ రాష్ట్ర రాజకీయాల్లో వారి యొక్క పాలనని బయటికి ఎలా పడాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో సంస్థాగతంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అనేక రకాలైనటువంటి కార్యాచరణలకు పూనుకోవడం జరిగింది. నియోజకవర్గాల వారీగా పార్టీ కోసం రాబోయే ఎన్నికల్లో ఎవరు పనిచేసేటువంటి అభ్యర్థుల యొక్క సూచీలు తయారు చేయబోతున్నాం. అలాగే పార్టీ తరపున పోటీ చేయాలనుకున్నటువంటి వ్యక్తుల యొక్క జాబితా కూడా రేపటి నుంచి రాష్ట్రం అంతా కూడా మేము అభిప్రాయాలు స్వీకరిస్తున్నాం. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. దగ్గరలోనే మీరు దానికి సంబంధించినటువంటి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు కూడా మీరు గమనించబోతున్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి రాకముందు ఏ వర్గాల ఓట్ల కోసమైతే ఆయన ఇప్పుడు ముప్పుడుగా హామీలు ఇచ్చుకుంటూ వచ్చాడో ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తనకు తానే మంగళం పాడేటువంటి పరిస్థితి. కాబట్టి రోడ్ల మీదకి అన్ని వర్గాల వారు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో దాన్ని అణగదొక్కాలనేటువంటి ప్రయత్నం, అప్రజాస్వామిక విధానాలు, పోలీసులను అడ్డుపెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు కానటువంటి వాళ్ళు, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఉద్యమాల్లో పాల్గొంటుంటే కూడా వాళ్ళ మీద కూడా ఎస్మా ప్రయోగించడం ఏదైతే ఉందో అది బాధాకరమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చూడకుండా మాకు ఓట్లేయండి, జగన్ మీద ఉన్నటువంటి కోపం నా మీద చూపించొద్దని స్థానికంగా ఉన్నటువంటి వైకాపా ఎమ్మెల్యేలు కోరుకునేటువంటి దుస్థితి. సహజంగా అధినాయకుడు నన్ను చూసి ఓట్లేయండి అని చెప్పేటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఫోటోను పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా ఓట్ల కోసం పోవడం జరిగింది. కానీ ఇప్పుడు అభ్యర్థులే జగన్మోహన్ రెడ్డిని చూడొద్దు, మమ్మల్ని చూసి ఓట్లేయండి అనేటువంటి పరిస్థితి. ఇది ఈ రాష్ట్రంలో ఒక కొత్త పరిణామం.
ఇది ఎప్పుడు ఏ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఆ పార్టీ అధినేతలకు రాలే. ఆ పార్టీలోనే ఉంటూ ఆ అధినాయకుడు ఫోటో లేకుండా అతన్ని చూసి కాకుండా మమ్మల్ని ఓట్లేయండి అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పేటువంటి పరిస్థితి గమనించినట్లయితే జన జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రజా వ్యతిరేక పాలన చేశాడో అర్థమవుతుంది. గత్యంతరం లేక ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీలో కొంతమంది కొనసాగుతున్నారు, కానీ చాలామంది ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళల యొక్క పుస్తీలు తెగిపోయే విధంగా మద్యాన్ని ఈ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఏ విధంగా విచ్చలవిడిగా అమ్ముతున్నారో మనందరికీ తెలుసు. ఈ పక్కనున్నటువంటి పెట్రోలు ఐదు ఐదు కిలోమీటర్లు దాటితే ఐదు రూపాయలు పెట్రోలు డీజిల్ మీద రేట్లు తక్కువ. ఆంధ్రప్రదేశ్లోకి వస్తే రేట్ ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న పక్క రాష్ట్రాలకు సరిహద్దుల్లో ఉన్నటువంటి పెట్రోల్ బంకులన్నీ కూడా క్లోజ్ చేసుకునేటువంటి పరిస్థితి. దీని అంతటికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు.